హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను ఓట్స్ చీజ్ ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. ముందుగా 2 ఎగ్స్ పగలగొట్టుకొని అందులో ఒక ఆనియన్ను, చిన్న క్యారెట్ ముక్క, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ల ఓట్స్ వేసుకోవాలి. వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎర్లీ మార్నింగ్ టిఫిన్లా లేదంటే ఈవినింగ్ స్నాక్లా ఇలా ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అందులో వేసేసుకోవాలి. క్యారెట్ వేసి చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా, పిల్లలకి కూడా పెట్టేయచ్చండి. ఇలా మొత్తం వేసుకొని ఆమ్లెట్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఓట్స్ మొత్తం ఒకే దగ్గర ఉండిపోతాయండి లేదంటే. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి చీజ్ వేసుకోవాలి. చీజ్ మన ఇష్టమేనండి, మనకు నచ్చినంత వేసుకోవచ్చు. వేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని మరొక 2 నిమిషాలు సిమ్లో కాల్చుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది ఓట్స్ చీజ్ ఆమ్లెట్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.